GK9 news వీక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రకాశం జిల్లా పొదిలిలోని రైల్వే స్టేషన్ దగ్గర మనం ఉన్నాం. మరి 90% పనులు పూర్తయినట్లుగా తెలుస్తుంది. ఈ రైల్వే స్టేషన్ గురించి ప్రస్తుతం ఎంతవరకు పనులు పూర్తయ్యాయి అనేది మనం తెలుసుకుందాం. మెట్లు ద్వారా పైకి వెళ్ళడానికి, స్టేషన్లోకి వెళ్ళడానికి ఇక్కడ మెట్లు ఏర్పాటు చేశారు. అదేవిధంగా అక్కడ చూస్తే ట్రాలీ, మరి వృద్ధులు కానీ ఏదైనా లగేజ్ కానీ ట్రాలీ ద్వారా తీసుకొచ్చుకోవడానికి ఇక్కడ ట్రాలీ కూడా ఏర్పాటు చేశారు. ప్రస్తుతం అయితే పనులు ముమ్మరంగా సాగుతున్నాయి. ప్రస్తుతం ఇక్కడ ఈ ప్లేస్ అంతా కూడా వెయిటింగ్ హాల్ అనమాట. ఇది ప్రయాణికులు ఇక్కడికి వచ్చేసి కాసేపు ట్రైన్ కోసం వెయిట్ చేస్తూ సేద తీయడానికి ఇక్కడ ఒక మంచి పెద్ద ప్లేస్ ఒకటి వెయిటింగ్ హాల్ ఏర్పాటు చేశారు. ఇప్పుడు పైన మెయిన్ హాల్ అనేది పైన ఉంది. అదేవిధంగా టికెట్ కౌంటర్ కూడా పైన ఉన్నాయి. ఇప్పుడు ఒకసారి అవి చూద్దాం. ప్రస్తుతం ఇక్కడ టైల్స్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. టైల్స్ మరి ఇవన్నీ కూడా ఆఫీస్ రూమ్స్, అధికారులు అందరూ కూడా ఇక్కడ ఆఫీస్ రూమ్స్ ఏర్పాటు చేశారు. ఈ ఆఫీస్ రూమ్స్ కూడా పెద్దగా కట్టున్నారు, చూద్దాం. ఇక్కడ ఈ కేబుల్స్ ఇవన్నీ వస్తాయి ఈ ప్లేసుల్లో. ఇది వచ్చేసి ఒక టెక్నికల్ రూమ్ అన్నమాట. సాంకేతిక విభాగం సంబంధించి ఇక్కడ ఆఫీసర్స్ అందరూ కూర్చునే ఈ యొక్క రూమ్ అన్నమాట ఇది. ఈ రూమ్ వచ్చేసరికి ఇక్కడ వచ్చేసి బ్యాటరీలు మొత్తం ఇక్కడ సెట్ చేస్తామని చెప్పి వాళ్ళు పని వాళ్ళు అయితే తెలిపారు. ఇక్కడ ఉన్న బ్యాటరీకి సంబంధించిన ఈ రూమ్ అన్నమాట ఇది. ఇక్కడ ఈ రూమ్ వచ్చేసరికి టెలికమ్యూనికేషన్ సంబంధించిన రూమ్ అని చెప్పి ఇక్కడ వర్కర్స్ అయితే తెలుపుతున్నారు. ఇది ఇక్కడ కేబుల్స్ ఇవన్నీ కూడా పైనుంచి మనకి కేబుల్ వర్క్ కూడా జరుగుతుంది ఇక్కడ. ఓకే, ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్కి వచ్చాము. సెకండ్ ఫ్లోర్లోనే ఇప్పుడు టికెట్ కౌంటర్ అక్కడ కనబడుతుంది. టికెట్ కౌంటర్ ఇది వచ్చేసి మరి ప్రయాణికులు కూర్చోవడానికి, ట్రైన్ కోసం వెయిట్ చేసే ప్రయాణికులు ఇక్కడ కూర్చోవచ్చు. అదేవిధంగా అది టికెట్ కౌంటర్ అక్కడ ఉంటుంది. ఇక్కడ మెయిన్ టికెట్ కౌంటర్ వచ్చేసి ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా అక్కడ లోపల కనిపిస్తున్న రూమ్స్ స్టాఫ్ వెయిట్ చేయడానికి, వాళ్ళు కాసేపు సేద తీయడానికి ఆ రూమ్స్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇదిగోండి, ఇప్పుడు మనం ప్లాట్ఫామ్ మీద ఉన్నాము ప్రజెంట్. ఇప్పుడు ఇది రెండో ఫ్లోరు. రెండో ఫ్లోర్లో మనకి ట్రైన్ వచ్చేసి ఇక్కడ ఈ ట్రాక్ మీద ఆగుతుంది. ఈ ట్రాక్ వర్క్ అయితే ఇంకా జరుగుతుందన్నమాట. ఇది ఇంకా కొంత సమయం పడుతుంది ఇది పూర్తి చేయడానికి. అదేవిధంగా అటు రెండో ప్లాట్ఫామ్, మొత్తం 3 ప్లాట్ఫామ్స్ ఉంటాయని చెప్పి వర్కర్స్ ఇక్కడ తెలుపుతున్నారు. సో ప్లాట్ఫామ్ ప్రయాణికులు అటు ఇటు వెళ్ళేదానికి స్టెప్స్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు స్టెప్స్ కూడా ఏర్పాటు చేశారు. ఇంకా పైన వర్క్ కూడా ఇంకా జరగాల్సి ఉంది, ఇంకా కొంచెం పెండింగ్ ఉంది. అదేవిధంగా మరి కరెంటు లైన్ కూడా ఇంకా వేయడానికి ఇంకా మరి ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఇంకా కొంత సమయం పడుతుందని చెప్పి ఇక్కడ వర్కర్స్ తెలుపుతున్నారు.
ఇప్పుడు నా వెనక సైడ్ కనిపిస్తున్నటువంటిది మొత్తం పొదిలి పట్టణానికి సంబంధించి వ్యూ ఇది. ఇక్కడ వచ్చేసి ఇటు చూస్తే ఇది జగనన్న కాలనీ ఉంది. ఇక్కడ ఇటు విశ్వనాథపురము, నిర్మలా కాన్వెంట్ సైడ్ ఇటు వచ్చేసి ఇటు రాజుపాలెం రోడ్డు. ఇప్పుడు ప్రధానంగా అయితే ఇటు రైల్వే స్టేషన్కి ప్రస్తుతము ఇటు రాజుపాలెం మీదుగా రోడ్డు అయితే వేశారు. మరి ప్రయాణికులు రాకపోకలకు కానీ స్టేషన్కి ప్రధాన దారిగా ఇక్కడైతే వేశారు. అంతకుముందు ఇటు నుంచి జగనన్న కాలనీ సైడ్ నుంచి వేద్దామని అనుకున్నప్పటికీ అది క్యాన్సిల్ అయింది. అందుకని ప్రధానంగా ఇటు రాజుపాలెం మీదుగా ఈ స్టేషన్కి అయితే దారి ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఇది నూతనంగా నిర్మిస్తున్న యొక్క రైల్వే స్టేషను మొత్తం 3 ఫ్లోర్స్ ఉన్నాయి. గ్రౌండ్ ఫ్లోర్లో వర్క్ జరుగుతుంది. మొత్తం 3 ఫ్లోర్స్లో కూడా జరుగుతుంది. ఇప్పుడు సెకండ్ ఫ్లోర్ వచ్చేసరికి రైల్వే కౌంటరు, బుకింగ్ కౌంటరు, ప్రయాణికులు సేద తీరడానికి అన్ని కూడా ఏర్పాటు చేస్తున్నారు. చూస్తే ఈ రైల్వే స్టేషను ప్రస్తుతం ఇక్కడ ఈ ప్లేస్ అక్కడ వరకు అయితే మరి ట్రాక్ వేస్తున్నారు. అక్కడ మనకు కనిపిస్తుంది కదా, అక్కడ ట్రాక్ వేస్తున్నారు. మరి ఈ మధ్యలో అయితే వర్క్ పెండింగ్ పడింది. ఎందుకంటే ఇక్కడ ఈ ల్యాండ్కి సంబంధించింది కోర్టులో మరి కేసు వేశారు కాబట్టి ల్యాండ్కి సంబంధించి, అందువల్ల ఈ యొక్క రైల్వే ట్రాక్ పని అయితే ఇక్కడ వరకు మరి ఇన్కంప్లీట్గా ఉంది. ఇక్కడ నుంచి ఇది చూస్తే ఇటు పొదిలికొండకు పోయే మార్గం ఇక్కడ ఒక కల్వర్టు కూడా ఏర్పాటు చేస్తున్నారు. అక్కడ పూర్తయిన ట్రాక్ దగ్గర నుంచి ఇక్కడ వరకు ఈ కొంచెం గనక పూర్తి అయి ఉంటే గనక మరి పనులు త్వరగా అయిపోయాయి ఈ పాటికి అని చెప్పి వర్కర్స్ కూడా తెలుపుతున్నారు. మరి మరోవైపు చూస్తే అటు మల్లవరం స్టేషన్ అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. అటు ఎటువంటి మరి అబ్జెక్షన్స్ లేవని చెప్పి తెలిసింది. ఇక్కడ మాత్రం ఇది పెండింగ్ ఉండబట్టి ఇది ఈ ప్లేస్ సంబంధించి ఇది కొంచెం ఆలస్యం అయితే అవుతుంది. పొదిలి ప్రాంత ప్రజలు చిరకాల కోరిక అయినటువంటి రైల్వే స్టేషన్ మరి రైలు మార్గం అనేది మరికొద్ది రోజుల్లో సంపూర్ణంగా ముగించుకొని పనులని ముగించుకొని మరి రైలు తిరగడానికి మరి ఏర్పాట్లు అయితే ముమ్మరంగా సాగుతున్నాయి. మరి ఈ యొక్క రైల్వే స్టేషన్ గురించి, రైల్వే గురించి మరి ఎప్పటికప్పుడు మీకు సమాచారం అందించడానికి GK9 NEWS ద్వారా మేము సిద్ధంగా ఉన్నాం. మరి please subscribe GK9 news channel.